రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటిపాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
వార్తల్లోని ముఖ్యాంశాలు. రేపు బిగ్ బాస్ సోహెల్ గోదావరిఖనికి రాక. ఘనంగా సిపిఐ ఆవిర్భావ వేడుక. అండకు ఎమ్మెల్యే చందర్ భరోసా. ఈరోజు ఇక్కడి కరోనా అప్డేట్స్ వివరాలు. బిగ్ బాస్ రియాలిటీ షోలో సంచలన ప్రతిష్టాత్మక నిర్ణయంతో పోటీ నుంచి విరమణను స్వచ్ఛందంగా తీసుకున్న సింగరేణి ముద్దుబిడ్డ సయ్యద్ సోహెల్ రియాన్ రేపు గోదావరిఖనికి రానున్నారు. ముందుగా రామగుండం బీఫోరోజు గడ్డ వద్ద సోహెల్కు ఆయన అభిమానులు ఘనంగా స్వాగతం పలకనున్నారు. సోహెల్ స్వాగత ర్యాలీ ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ గుండా గోదావరిఖనిలోకి రానుంది. చివరగా కళ్యాణ్ నగర్లోని సుమంగళి హాల్లో అభినందన సభ జరగనుంది. సామల శ్రీనివాస్ తదితరుల నేతృత్వంలో ఈ కార్యక్రమం జరగనుండగా ఇందులో రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి తదితరులు సింగరేణి అధికారులు హాజరు కానున్నారు. కేసీఆర్ విధానాల వల్లనే రాష్ట్రంలో మతోన్మాదులు బలోపేతమవుతున్నారని సిపిఐ శ్రేణులు ఆరోపించారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 95వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక భాస్కర్రావు భవన్లో ఏఐటీసీ అధ్యక్షుడు why Gattaiah, CPI రాష్ట్ర సమితి సభ్యుడు గోషిక మోహన్, నగర కార్యదర్శి K Kanakaraju, party incharge Maddi Ella Goud తదితరులు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ 1925లో ఆవిర్భావం దేశ స్వాతంత్రం కోసం పోరాడిందని, అలాగే తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని రజాకారుల మెడలు వంచిందని అన్నారు. మలివిడత తెలంగాణ పోరాటంలో పాల్గొని ఉద్యమానికి ఊపిరి పోసిందని తెలిపారు. అనేక త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ఇవాళ రాష్ట్రంలో మతోన్మాదులు బలోపేతం కావడానికి ముఖ్యమంత్రి కేసీఆర్ విధానాలే కారణమని విమర్శించారు. సిపిఐలో సుదీర్ఘకాలం పనిచేసిన సీనియర్ నాయకులు కీర్తి నరసయ్య, బోడగుండు కనకయ్య, ఏ ప్రమిళాదేవి, గోలివాడ నరసయ్యలను ఘనంగా పూలమాలతో శాల్వాతో సత్కరించారు. అలాగే స్థానిక మెయిన్ చౌరస్తాలో సిపిఐ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిపిఐ నగర పార్టీ ఇన్ఛార్జ్ మడ్డి ఎల్లాగౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే వివిధ శాఖల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. జనగామలో తొడుపునూరి రమేష్, తిలక్ నగర్లో ఎర్రల రాజయ్య, ఫరోజ్ ఖాన్లో మాటేటి శంకర్, ఫైవ్ ఇంక్లైన్ సెంటర్లో గౌతమ్ గోవర్ధన్లు పార్టీ పతాకాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు వేల్పుల నారాయణ, తాళ్లపల్లి మల్లయ్య, కె రాజరత్నం, మడికొండ ఓదమ్మ, శనిగరపు చంద్రశేఖర్, గడప శ్రీకాంత్, ప్రీతం, చెప్పియాల మహేందర్రావు, పైడిపాల రాజయ్య, గంగారపు చంద్రయ్య తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న తెలంగాణ కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ కార్మికులకు అండగా ఉంటామని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే నివాసంలో ఈరోజు కాంట్రాక్టు కార్మిక సంఘ నాయకులు మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యేని కలిశారు. ఎమ్మెల్యే చందర్ను తెలంగాణ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికుల సంఘానికి గౌరవాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చందర్ మాట్లాడుతూ తెలంగాణ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు ఐలయ్య యాదవ్, శివ, ప్రేమ్ కుమార్, శ్రీనివాస్, వివేక్ తదితరులు ఉన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అందిన సమాచారం మేరకు కరోనా ర్యాపిడ్ పరీక్షలు ఈరోజు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 11 మందికి ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ కరోనా నిర్ధారణ రాలేదు. రామగుండం పిఎస్సిలో 17 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం యూపీఎస్సీలో 50 మందికి, జనగామ యూపీఎస్సీలో 15 మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 55 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో 38 మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. మొత్తంగా ఇక్కడ ఈరోజు 186 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.